కొంతమందికి చిన్నతనంలోనే ముఖంపై ముడతలు, గీతలు వస్తూ ఉంటాయి. దీంతో చిన్న వయసులోనే వృద్ధాప్యపు ఛాయలు కనిపిస్తాయి. మరి ఈ సమస్యను నివారించుకోవటానికి ఒక్కటే మార్గం అంటున్నారు నిపుణులు. అది కూడా సహజ సిద్ధంగా. అందుకు ఏం చేయాలి? నిపుణులు ఏం సూచిస్తున్నారు? వృద్ధాప్య ఛాయలు మీ దరికి చేరకూడదు అంటే పౌష్టికాహారం ఒక్కటే మార్గం అంటున్నారు నిపుణులు. ఇందులో బ్లూబెర్రీస్ చర్మ సౌందర్యానికి చక్కగా పనిచేస్తాయంటున్నారు. ఇందులో చర్మ సౌందర్యానికి ఉపయోగపడే పాలీఫినోల్స్, యాంటీ ఆక్సిడెంట్లు, ఫ్లేవనాయిడ్లు, విటమిన్లు అధికంగా లభిస్తాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. అలాగే కొత్త చర్మ కణాలను ఉత్పత్తి చేయటంలోనూ ఇవి సహాయపడతాయి. కాబట్టి వీటిని రోజూ తీసుకోవటం వల్ల నవయవ్వనంతో మెరిసిపోవచ్చంటున్నారు నిపుణులు. అలాగే టమాటాల్లో ఉండే లైకోపిన్ సూర్యుడి నుంచి వెలువడే అతి నీలలోహిత కిరణాల నుంచి చర్మానికి రక్షణ కల్పిస్తుంది. వీటిని ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల రక్త ప్రసరణ మెరుగై చర్మానికి మెరుపు వస్తుంది. తేనెలో ఉండే ఔషధ గుణాలు చర్మాన్ని యవ్వనంగా ఉంచటంలో సహాయపడతాయి. అందుకే తేనెను ఆహారంలో భాగం చేసుకోవటంతో పాటు పలు ఫేస్ ప్యాక్స్లోనూ వాడచ్చు. చర్మానికి ఉపయోగపడే బ్యాక్టీరియా పెరుగులో ఉంటుంది. దీనివల్ల చర్మం లోలోపల నుంచి మెరుపు సంతరించుకుంటుంది. చర్మంపై వచ్చే అలర్జీ, దద్దుర్లను తగ్గించడంలోనూ పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ తోడ్పడతాయి. ఓట్స్, గోధుమ, బార్లీ వంటి వాటిని మనం రోజు ఆహారంలో భాగం చేసుకోవటం వల్ల చర్మంపై ముడతలు, గీతలు వంటి వృద్ధాప్య ఛాయలు దరిచేరకుండా జాగ్రత్త పడవచ్చంటున్నారు నిపుణులు. మన శరీరంలో ఎప్పటికప్పుడు కొత్త చర్మ కణాలు ఉత్పత్తి అయ్యే చర్మం తాజాగా యవ్వనంగా కనిపిస్తుంది. కాబట్టి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభించే గ్రీన్ టీని ఆహారంలో భాగం చేసుకోవటం మంచిది. అలాగే ముఖ్యంగా సరిపడనంత నీరు త్రాగాలి. చర్మం ముడతలు పడకుండా యవ్వనంగా కనిపించాలంటే మన శరీరంలో నీటి శాతం తగినంత ఉండాలి. కాబట్టి నీళ్లు ఎక్కువగా తాగడంతో పాటు నీటి శాతం అధికంగా ఉండే పండ్లను తీసుకోవాలి. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండే పండ్లు, కూరగాయలు ఎక్కువ మొత్తంలో తినటం అలవాటు చేసుకుంటే వృద్ధాప్య ఛాయలు రాకుండా నివారించుకోవచ్చు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.